నెల్లూరు జిల్లా సంగంలోని కొత్తూరు ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ చౌడేశ్వరి తల్లి ఆలయంలో చౌడమ్మ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ ప్రాంగణంలో భారీ చౌడమ్మ తల్లి ఆకృతిని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తొగట వీరక్షత్రియులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కడవ బాణం కార్యక్రమం అందరినీ అలరించింది. కడవ బాణం గ్రామ పురవీధుల్లో ఉత్సవంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా సుఖమంచి సుగుణమ్మ జ్ఞాపకార్థం భర్త సుఖమంచి దసయ్య, ఆయన కుటుంబ సభ్యులు వ్యవహరించారు.